అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాదుకు చెందిన సయ్యపురెడ్డి సావిత్రి అనే మహిళకు అత్యవసర సమయంలో బి పాజిటివ్ ప్లేట్లెట్స్ అవసరం అయ్యింది. అమ్మ హెల్పింగ్ హార్ట్స్ టీం సభ్యుడైన నాలం రమేష్ సిటీలో స్వయంగా వెళ్లి డొనేట్ చేయడం జరిగింది. నీవు అమ్మ హెల్పింగ్ హార్ట్స్ టీం సభ్యుడు అయినందుకు అమ్మ హెల్పింగ్ హార్ట్స్ సభ్యులందరూ కలిసి నాలం రమేష్ గారిని అభినందించడం జరిగింది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.